రాజుగారు, మొత్తం మీద అంటే చంద్రబాబు నాయుడు గారు 53 రోజుల పాటు జైల్లో ఉన్నప్పుడు ఆ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసలు ఆయన ఫీలింగ్స్ ఏంటి, ఆయన హావభావాలు ఏంటి, ఆయన ఎలా బాధపడుతున్నారు, ఆయన్ని ఎలా జైల్లో ఇబ్బంది పెడుతున్నారు అనేటువంటి అంశాలని వీడియో ద్వారా, అంటే అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాల ద్వారా డైరెక్ట్గా తాడేపల్లిలో ఉన్నటువంటి ఇంటికి లైవ్ కనెక్షన్స్ ఇచ్చి అక్కడ నుంచి వీడియోలను చూసే విధంగా, డైరెక్ట్గా లైవ్ చూసే విధంగా ఏర్పాట్లు జరిగినాయి, దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక జరిగింది అనేది నిన్న మనం సంచలనమైనటువంటి అంశాలను మనం బయటపెట్టాం. దీనికి సంబంధించి ఎవరైతే డిఐజీ, అప్పుడు జైలు శాఖ డిఐజీగా ఉన్నటువంటి రవికిరణ్ రెడ్డి దీనికి నేతృత్వం వహించారు అనేటువంటిది కూడా నిన్న మనం కొన్ని అంశాలకు సంబంధించిన దాంట్లో తెలియజేశాం. అయితే ఇందులో ఒక అంశం ఏంటంటే, ఇది ఈ ఐపీ అడ్రస్సు, ఈ పాస్వర్డు అక్కడికి ఇవ్వటం ద్వారానే అవన్నీ సాధ్యమైంది. ఇది ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారు, ఎవరు దీనికి సంబంధించినటువంటి పథక రచన చేశారు అనేటువంటిది కూడా తేలాల్సినటువంటి అంశం ఉంది. దీనిపైన విచారణ జరగాల్సినటువంటి అంశం ఉంది అని నిన్న మనం తెలియజేశాం. మరలా ఇంకొకసారి స్పష్టంగా తెలియజేయాల్సిన అంశం ఏంటంటే, ఎక్కడైతే ఈ వీడియో ఈ చంద్రబాబు నాయుడు గారి జైల్లో ఉన్నప్పుడు 53 రోజుల పాటు ఐపీ అడ్రస్ ఎవరికి ఇచ్చారు, ఎవరికి పాస్వర్డ్ ఇచ్చారు, వాళ్ళు ఎవరెవరు చూశారు అనేది తేలాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకనంటే అది దుర్మార్గమైనటువంటి చర్య. ఇంకా జైల్లో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకా అంతకంటే నేరాలు, అంతకంటే ఘోరాలు ఇంకొకటి ఉండవు. అంటే చంద్రబాబు నాయుడు గారిని లైవ్లో చూసి ఈ రకమైన పరిస్థితులను చూసి ఆయన ఏదో చెయ్యాలనేటువంటి కుట్రకి తెరదించినటువంటి పరిస్థితి అని అర్థం చేసుకోవాలి కదా. అందుకని వీటి అంశాల మీద ఖచ్చితంగా విచారణ జరగాలి. దీనిపైన అసెంబ్లీలో ఈరోజు ఎవరైతే జనసేన పార్టీ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు దీని మీద అసెంబ్లీలో ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు శాసనసభ్యులు వారు కూడా హోంమంత్రి అనిత గారికి ఒక లేఖ రాశారు. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరగాలి, దీనిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేసి సరే వ్యక్తులని శిక్షించాలని చెప్పని కూడా లేఖ రాయటం జరిగింది. ఈ రెండు అంశాలని పరిశీలించిన తర్వాత ప్రభుత్వం దీని మీద ఎంత లోతుగా వెళ్ళాలి, ఎంత అధ్యయనం చేయాలి అనేటువంటి దానిపైన ఇప్పుడు డెసిషన్ జరగాల్సినటువంటి అంశం ఉంది. ఒకసారి అసలు అసెంబ్లీలో ఏం జరిగింది అనేటువంటి అంశాలని, లేదా అక్కడ అసెంబ్లీ లాబీలో లేదా శాసనసభ్యులు వీళ్ళందరూ ఏం మాట్లాడారు, దీని మీద ఉన్నటువంటి అభిప్రాయాలు ఏమిటనేది అనిల్ ఉన్నారు, అనిల్ అడిగి తెలుసుకుందాం. అనిల్
అనిల్ వస్తున్నారు సార్.
వస్తున్నారా? మధు ఉన్నారా?
మధు ఉన్నారు sir.
Madhu,
Sir good evening sir.
good evening Madhu. ఏంటి మొత్తంగా అంటే ఈ ఎపిసోడ్ ఇంకా రావాల్సింది చాలా ఉంది, మనం చెప్పింది చాలా కొద్దిగా మాత్రమే, చాలా రావాల్సిన అంశాలు ఉన్నాయి.
Sir yes sir.
అందుట్లో కొన్ని అంశాలు మనకు తెలుస్తున్నాయి, కానీ వాటిని ఎలా బయట పెట్టాలి, ఏ విధంగా వాటిని మనం బయటికి తీసుకురావాలి అనేటువంటి దానిలో ఒకసారి ఆ బైట్స్ ఉన్నట్టుంది. బొలిశెట్టి శ్రీనివాస్ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి బయట ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
Bytes please.
నాకు మంచం ఇవ్వలేదు, కనీసం బెడ్ ఇవ్వటానికి కూడా వాళ్ళు ఇష్టపడలేదు, కనీసం భోజనం చేయడానికి టేబుల్ కూడా ఇవ్వటానికి ఇష్టపడలేదు. అదేవిధంగా అక్కడ లోపల అంటే లోపలికి ఎంటర్ అయినప్పుడు ఫోటోలు తీసి వీడియోలు తీసి వాటన్నిటిని కూడా బయటికి పెట్టి ప్రయత్నం చేసి ఆ రోజు ఒక పత్రికలో సాక్షిలో వేశారు అని ఆయన చెప్తుంటే, మరి అంత జరిగినటువంటి అంశాన్ని అసెంబ్లీలో ఎందుకు మాట్లాడటం లేదు? అసెంబ్లీలో ఎందుకు చర్చ జరపటం లేదు? అసెంబ్లీలో దీనిపైన విచారణకు ఆదేశించాలని చెప్పని శాసనసభ్యులు ఎందుకు పట్టుబట్టడం లేదు? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి ఆ సంఘటనతో ప్రజలలో ఒక ఆగ్రహం, ఆవేశం వ్యక్తమయ్యి అంత కసితో ఇంతమంది శాసనసభ్యులని గెలిపిస్తే మరి ఆ శాసనసభ్యు
ఇది మొన్న మీరు
అని అనుకున్నా నేను రాత్రి ఛానల్లో చూపించారు అధ్యక్ష. ఇవాళ వరకు ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడిన సభ్యుడే లేడు. ఇవాళ చాలా అన్యాయం ఇది. సభలో ఈ టాపిక్ కూడా అవసరం అధ్యక్ష. ఏదైతే అభివృద్ధి అన్నా మనం, ఏదైతే సంక్షేమం అన్నాం, దాంతో పాటుగా ఈ క్రిమినల్స్ కూడా ఈ రాష్ట్రం నుంచి పంపించాల్సిన అవసరం ఈ సభకు ఉంది అధ్యక్ష. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని హోంమంత్రి గారికి, ఇక్కడ ఉన్న సభాపతి గారికి, మీకు ఇక్కడ ఉన్న మంత్రులందరూ కూడా నేను విన్నవిస్తాను అధ్యక్ష. దీని మీద కమిటీ వేయాలి అధ్యక్ష. కమిటీ వేసి ఎవరైతే మరి ఇలాంటి క్రిమినల్ ఉన్నారో రాజకీయ ముసుగులో వాళ్ళందరూ బయట తీయాలి అధ్యక్ష. మీకు జరిగిన అన్యాయం మరి ఇంక ఏ రాజకీయ నాయకుడికి జరగకూడదు, ముఖ్యమంత్రి గారికి జరిగిన అన్యాయం ఇంకెవరికి జరగకూడదు, ఏ అధికారి ఇలాంటి సాహసం చేయకూడదని చెప్పి ఈ సభ ద్వారా మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
త్రిపులారకు కూడా జరిగింది కదా.
అవునండి,
రఘురామకృష్ణరాజు గారు ఇప్పుడు శాసన ఆయన చైర్లోనే ఆయన కూర్చొని ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా ఆయన ఇప్పుడు చైర్లోనే ఉన్నారు.
డిప్యూటీ స్పీకర్. అవును
బొలిశెట్టి శ్రీనివాస్ గారు అడిగారు, మరి రఘురామకృష్ణరాజు గారికే ఆయనకి ఇన్సిడెంట్, ఆయన కొట్టినటువంటి లైవ్ వీడియో తీసి చూపించారు.
అవును, అలాంటి పరిస్థితి. అవును అవును,
అంటే ఇది ఒక శాడిజం. అంటే అవతల వ్యక్తి బాధపడుతుంటే చూడాలి, వాళ్ళని కొట్టిస్తున్నటువంటి చూడాలి అనేటువంటి ఒక ప్రయత్నం ఏదైతే ఉందో అది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం.
యా
అసలు ఇలాంటి విచిత్రమైనటువంటి వ్యక్తులు కూడా ఉంటారా అని అనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు బాధపడుతుంటే ఆ లైవ్ పెట్టించి లైవ్ చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే వీటన్నిటి మీద విచారణ జరగాలి. ఎందుకనంటే చట్ట ప్రకారంగా ఇలాంటి వాటిపైన విచారణ చేసి చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇంతకు 10 రెట్లు వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది తప్ప మంచి జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కావున దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సినటువంటి అంశం ఉంది.
యా మధు.